ఇప్పుడు పింఛను
సార్ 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 ఒక మాట, ఇప్పుడు జగన్ ఎలా చేస్తాను, పరిపాలన బాగుందా?
బాగానే చేస్తుండగా మొన్న ఎంతమంది వచ్చారు పిడుగురాళ్ళకి, తిన్నోడికి తిన్నన్ని ఇచ్చినారు, ఇంటికి కూడా తెచ్చుకున్నారుగా అన్ని కేకులని అని. అది జగన్మోహన్ రెడ్డికి ఎప్పటి నుంచో ఉందన్నమాట. 1,64,000 మెజార్టీతో గెలిచిండు వాళ్ళ నాన్న ఉన్నప్పుడు కర్నూలు పొద్దుటూరు. ఇప్పుడైనా గెలవగలుగుడుగా ఒక్కడేగా. పవన్ కళ్యాణ్ ఏముంది, ఎప్పుడు తిట్టుకోవటమేనా? ఇప్పుడు మన ఏంటి ఏంటి రుణ ఆధార్ కార్డు ద్వారా ఇస్తున్నారుగా, పింఛను 3000 చేసిండుగా. మరి అన్ని కులాలకి ఇస్తుండగా, టీడీపీకి ఇస్తుండ, బీజేపీకి ఇస్తుండు, కాంగ్రెస్కి ఇస్తుండు, వైఎస్ఆర్ కాంగ్రెస్కి కూడా ఇస్తుండగా.
కాదన్నా, మరి ఇప్పుడు మీరు చెప్పారు కదా అన్ని కులాలకి ఇస్తున్నారు, అందరికి ఇస్తున్నారు అని నువ్వు అంటున్నావు, కానీ పథకాలు కాదన్నా.
ఆయన విడదీసిండు మొత్తం చంద్రబాబు నాయుడు కాపు అని విడదీసా, పుకారి నాయుడు బలిజ 3-4 కులాలు ఉన్నాయి వాళ్ళ కులాల్లో. మరి కమ్మలలో చిన్నకమ్మ పెదకమ్మ ఉండారు, రెడ్లకి వడ్లకి పేర్లు లేవు. మరి ఎవరు?
కానీ ఇప్పుడు కానీ నువ్వు చెబుతున్నావు ఇంత బాగా చేస్తాను, కానీ నువ్వు చెప్పిన ఏదైతే ఉన్నాయో ఆ పథకాలు పింఛను ఓన్లీ వైసీపీ వాళ్ళకి ఇస్తున్నారంట కదా.
నీకే నచ్చినప్పుడు నాకు అది అన్ని రకాలుగా వస్తుంటాయి అన్నమాట. వాళ్ళకు కూడా ఎవడైనా ఒకడికొకడు తిట్టుకుంటూనే సాయంత్రం వరకు బాయి బాయిగా ఉంటారు. మనం వచ్చిన వాళ్ళమే అర్ధులం అవుతుంటాం. ఇప్పుడు టీడీపీ వాళ్ళకు కూడా పింఛను ఇస్తూనే ఉండగా, మరి చంద్రబాబు నాయుడు 250 చేసి 20 సంవత్సరాలకు కూడా చేపించుకున్నారు పింఛను. ఇప్పుడు 3000 ఇస్తూనే ఉండగా, మరి వాళ్ళకి వాళ్ళ తరపున కూడా ఇస్తూనే ఉండగా, అది వరకు ఇచ్చినారు ఇంత 3000 ఇవ్వలేదు కదా. 3000 ఎప్పుడు ఇచ్చారు?
మరి ఈసారి ఇస్తా అన్నాడు చంద్రబాబు నాయుడు.
ఎప్పుడు ఏది ఏడా రాజమండ్రి సెంట్రల్ జైల్లోనా? 4 కేజీలు 4 కేజీలు తగ్గుతూనే ఉన్నాడుగా రాజమహేంద్రవరంలో. కుప్పం నుంచి గెలిచే చిత్తూరు జిల్లాలే ఆయనది. ఫస్ట్ వాళ్ళ మామయ్య ఈయన అన్నాడు, వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి దగ్గరకు వచ్చిండు, ఇద్దరు కలిసిమెలిసి చేసినారు. చంద్రబాబు నాయుడును వైఎస్ రాజశేఖర రెడ్డి. ఆయన వద్దన్నాడుగా. ఎన్టీ రామారావు ఏ పార్టీ అని పెడతావు, క్లచ్ ప్లేట్ అని పెడతావా, నాగలని పెడతావా, సైకిల్ గుర్తు, మూడు గుర్తులు ఉన్నాయి తెలుగుదేశానికి. మరి జనసేన ఏదో జనని అంటే అమ్మే కదా, జనని ఫౌండేషన్ బొల్లా బ్రహ్మనాయుడు గారిది కూడా ఉంది, అంజనీ ఫౌండేషన్ జీవీఎస్ ఆంజనేయులు గారి భార్య పేరు కూడా ఉందిగా. నువ్వు జనని ఏంది, జనసేన ఏంది, సైకిల్ గుర్తు ఏంది? మరి ఇది వైఎస్ఆర్ ప్యాన్ మూడు గుర్తులు ఒకటే. ప్యాన్ వేసిండు, శరద్ పవార్ ఉన్నాడు, మా ఎడదీసి గడియారం గుర్తు పెట్టుకున్నాడు కాంగ్రెస్లో నుంచి పోయి. అట్నేనన్నమాట ఇది.
అంటే జగన్ గెలుస్తాడు మళ్ళీ ఈసారి.
ఏమో నాకేం తెలుసు, ముందు పైన పెట్టించి కొడతారన్నమాట. ఎవడు గెలిచేది పైన పెట్టించి కొడుతుంటారు. జగన్మోహన్ రెడ్డి వస్తాడు, సీట్లు రావాలిగా. అది వరకు 2013లో 175కి 78 వచ్చినాయి, 30 మంది తెలుగుదేశంలోకి వచ్చినారుగా.
రావంటావా? రావంటావా?
గంటా శ్రీనివాసరావు హస్తం గుర్తు మీద గెలిచిండు.
అవి కాదు, జగన్ అదే రాడని నీ డౌటా అంటున్నా.
ఎందుకు వస్తాడుగా, ఆయన రాకపోతే ముఖ్యమంత్రి ఎట్టయితుడు?
ఓకే.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.